నమస్తే అండి. తాజాగా సబితా ఇంద్రారెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో కోపంలోనైనా కానీ నిజాలు మాట్లాడారు. జగన్పై అక్రమాస్తుల కేసులు అని అంటే ఎవరికైనా ఇస్తానని చెప్పి పది లక్షలు ఇచ్చి నలభై లక్షలు దాచుకున్నారనుకోండి, దాన్ని అక్రమాస్తులు అంటాం. అలా కాకుండా తమ సంస్థలో పెట్టుబడులు పెట్టడమే నేరం అన్న విషయాన్ని లేవనెత్తడము అదేంటి అని అంటే, తన తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి పనిచేసి పెట్టాడు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా పరిశ్రమలకు కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తారు. అటువంటి ప్రోత్సాహకాలని లంచంగా చూపించడము, వాళ్ళు మేము లంచం ఇవ్వలేదు బాబోయ్ అని అన్న అని చెబుతున్నా కానీ నువ్వు అలా అంటావా అని చెప్పి నిన్ను కూడా కేసులో ఇరికిస్తాము అని పారిశ్రామికవేత్తల్ని కూడా కేసులో ఇరికించి మొత్తంగా పదహారు నెలలు జగన్ని జైల్లో పెట్టినటువంటి సందర్భం ఆనాడు జరిగింది. అయితే నాటి వ్యవహారము ఆ బెదిరింపులకు జగన్మోహన్ రెడ్డి అయితే బెదరలేదు, నిలబడ్డాడు, ఎదుర్కొన్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒక బాగా దాహం వేసినటువంటి వ్యక్తికి ఆ మంచినీళ్ళు దొరికాయి అనుకోండి, ఎంత ఆనందిస్తాడు. ఆ సందర్భ ఆ విధంగానే ఘోరమైనటువంటి ఓటమిని చూసి చవి చూసినటువంటి తీవ్రమైన బాధలు ఉన్న సందర్భంలో సబితా ఇంద్రారెడ్డి తెలంగాణ అసెంబ్లీలో ఆమెను మాట్లాడనీయకపోవడము, కామెంట్లు చేయడము, రేవంత్ రెడ్డి ఆవిడికి కాంగ్రెస్ పార్టీ మంచి భవిష్యత్తు ఇచ్చింది, వేరే పార్టీ నుంచి వచ్చినా కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసింది, పార్టీకి ద్రోహం చేసి మోసం చేసి వెళ్ళిపోయింది అంటూ రేవంత్ రెడ్డిను రేవంత్ రెడ్డి నుంచి భట్టి విక్రమార్క దాకా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఒక వాదనను తీసుకొచ్చారు అసెంబ్లీలో. నేను వెళ్ళిపోవటానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఆనాడు తనకు చేసినటువంటి అన్యాయమే, జగన్కి అన్యాయం చేస్తూ తనని ఇరికించడం అన్నటువంటి విషయాన్ని చెప్పుకొచ్చారు ఆమె. జగన్కి పెట్టుబడులు పెట్టిన దాని మీద తనపైన ఎట్లా కేసులు పెడతారని అంటూ నిలదీశారు. ఆ రోజు ఇంకా ఆమె ఏం మాట్లాడారంటే, నేను కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ ఇచ్చా, ఊరూరు తిరిగాను పార్టీని బలోపేతం చేయటానికి, లీడర్ల దగ్గరికి పరిగెత్తా నేను, నా పార్టీ గట్టిగా ఉండాలని బలంగా ఉండాలని పార్టీకి సర్వీస్ చేశా నేను. హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకేం ఫేవర్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి, జగన్ గారిని జ బ్లేమ్ చేయడానికో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికో రీజన్ లేకుండా ఆ రోజు నా మీద కేసులు పెట్టించారు కదా. నేను రాజశేఖర్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉంటాను కాబట్టి నా మీద కేసులు పెడితే ఎవరైనా సులువుగా నమ్ముతారని మమ్మల్ని పెట్టి జగన్కి కొట్టాలని ప్రయత్నం చేశారు. ఒక్కరోజైనా నేను కాంగ్రెస్ పార్టీ గురించి నేను మాట్లాడానా? నేను మేలు చేసినట్ట నష్టం చేసినట్ట పార్టీకి? జగన్ తరువాత ఎక్కువ కేసులు ఉన్నది నా మీదే, ఐదు సిబిఐ కేసులు ఉన్నాయి నా మీద.
ఎవరు చేశారు? ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గిఫ్టే కదా నాకు ఇది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక్కరోజైనా కాంగ్రెస్ పార్టీ గురించి నేను మాట్లాడానా? సబితా ఇంద్రారెడ్డి గారు చాలా కీలకమైనటువంటి అంశాలు ఇలా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడం కోసం తనపైన కేసులు పెట్టడం గురించి నిలదీయడము, జగన్ పైన పెట్టినవి అక్రమాస్తులు కేసులని తేల్చి చెప్పడము ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయంగా పేర్కొనవచ్చు.